హాయ్ అండి, నమస్తే. నేను మీ Pratibha. Welcome to KSP Vantalu అండి. మన రెసిపీస్ రాక చాలా రోజులు అవుతున్నాయి కదా. మాకు క్రిస్మస్, న్యూ ఇయర్ ఇవన్నీ హడావిడిలో ఉండి ఉండి కొంచెం రెసిపీస్ మీకు లేట్గా పోస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మాత్రం మీకు వరుసగా పోస్ట్ చేయడానికే చూస్తాను నేను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే బగారా రైస్ అండి. నేను మంచి మీకు spicy and home made bagara rice చేసి చూపిస్తానండి. ఇది నేను ఎందుకు చేశానంటే ఇంత క్వాంటిటీ చేయడానికి రీజన్ కూడా మాకు ఇంట్లో ప్రేయర్ ఉండే, అందుకని చెప్పి నేను ఒక 40 అరౌండ్ 35 మెంబర్స్ వరకు చేశాను రైస్. నేను ఇప్పుడు 3 కేజెస్ రైస్కి మీకు 3 కేజెస్ బగారా వేయడానికి నేను మీకు అన్నీ చెప్తాను. నేను అందులో ఒక ఎంత అంటే ఒక 2 కప్స్ గీ వేసాను, ఓన్లీ గీ వేసాను. తర్వాత బగారా దినుసులు వేసుకున్నాను అన్నీ. తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 30 దాకా కోసుకున్నానండి, ఎందుకంటే కొంచెం స్పైస్ ఎక్కువ ఉండాలని చెప్పి వేసుకున్నాను నేను. పొడుగులో చీరుకొని వదిలేయండి, బాగా మంచిగా గోలనివ్వండి, ఎందుకంటే ఎంత గోలితే బగారా రైస్ అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత ఉల్లిగడ్డలు వేసుకున్నాను నేను. అందులోకి క్యారెట్ కూడా కలిపి వేసుకొని గోలించుకున్నానండి. క్యారెట్ కూడా వేసుకుంటే అయిపోతుంది, అందులోనే మగ్గిపోతుంది, ఈజీగా మగ్గుతుంది. బగారా ఆకులు కొంచెం చిన్నగా చించుకొని వేసుకోండి, ఎందుకంటే కొంతమందికి ఇష్టం ఉండదు కదా, వేసుకోండి అట్లా. నేను ఇట్లానే వేసుకున్నాను, ఎందుకంటే బయట అందరూ వచ్చి తింటారు కదా. తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక గంటెడు వేసుకున్నాను. తర్వాత అందులోకి నేను బఠానీ వేసుకున్నాను, అది మీకు కనిపించలేదు. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ ఎంత వేసుకున్నాను అంటే మన రుచికి సరిపడా చూసి వేసుకోండి. నేనైతే ఒక గంటెడు వేసానండి, ఎందుకంటే ఎక్కువ పడుతుంది కదా. నేను ఇప్పుడు చేసేది 3 కేజెస్ రైస్కి కదా, అందుకని చెప్పి ఒక గంటెడు వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ నూనెలో అండ్ నూనె అండ్ నెయ్యి రెండు యాడ్ చేసుకుంటే చేసుకోండి. నేను నెయ్యిలోనే గోలించాను, ఎందుకంటే టేస్ట్ బాగుంటుందని చెప్పి నెయ్యిలోనే గోలించాను అంతా. తర్వాత ఇందులోకి ఒక పెద్ద కప్పెడు కొత్తిమీర వేసుకున్నాను అండ్ చిన్న కప్పెడు పుదీనా కూడా వేసుకున్నాను. అండ్ రెండు కలిపే వేసుకున్నాను నేను ఇక్కడ, ఎందుకంటే మనకు ఇక్కడ హైలైట్ ఫ్లేవర్ ఏంటిది అంటే పుదీనా కొత్తిమీరతోనే వస్తుందండి. ఎక్కువ పుదీనా ఫ్లేవర్తోనే మన బగారా రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని చెప్పి ఎక్కువ వేసుకోండి, ఇంకా మీకు కావాలంటే ఎక్కువ వేసుకోండి. ఇక్కడ నేను వాటర్ అయితే ఒక అరకిలో గంజుతోని ఒక 4 సార్లు పోసుకున్నానండి, సరిపోతుంది. ఇప్పుడు నేను రైస్ వేసుకుంటానున్నాను. 3 కేజెస్ రైస్ వేసుకున్నానండి నేను. ఇందులో ఒక లెమన్ కూడా వేసుకోండి. ఎందుకు అనంటే రైస్ పుల్లలు పుల్లలుగా వస్తుంది అండ్ విరిగిపోదు, అంత మెత్తగా కూడా రాదు. అందుకని చెప్పి నిమ్మకాయ నీళ్ళు మసలేటప్పుడే వేసుకోండి. అట్లా అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ కూడా అస్సలు విడిపోదు, పుల్లలు పుల్లలుగా మంచిగా అనిపిస్తుంది రైస్కి. ఇక్కడ నేను కరెక్ట్ కొలతలతో వేసుకున్నాను, అందుకని చెప్పి నేను నిమ్మకాయ పిండుకోలేదండి. మీరైతే పిండుకుంటే పిండుకోండి, ఆప్షనల్. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో రైస్ అయితే. వావ్, చూస్తూనే మాకైతే నోరు ఊరిపోయింది. ఆ రోజు టేస్ట్ కూడా సూపర్ ఉండేనండి. అందరు చాలా బాగా ఇష్టంగా తిన్నారు అండ్ మెచ్చుకున్నారు కూడా. అండ్ ఇది ప్రేయర్ కోసం చేశానండి నేను, అందుకే అంత టేస్టీగా కుదిరింది కావచ్చు అనిపించింది. రైస్ కూడా చూడండి కొంచెం కూడా మెత్తగా కాలేదు అండ్ రైస్ కూడా విరిగిపోలేదు, పుల్లలు పుల్లలుగా చాలా బాగా వచ్చింది. చూడండి మన బగారా రెసిపీ ఎంత బాగా తయారైపోయిందో. తెలంగాణ స్టైల్ అండి ఇది, telangana style bagara recipe అండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ అండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా మంచి మంచి రెసిపీస్ చెప్తూ ఉంటానండి నేను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.